ఇంతకుముందు కార్లో వస్తున్నప్పుడు ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఫోన్ చేసిండు. ఆ వ్యక్తి ఫోన్ చేసి, రాజేందర్ గారు, మేము భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నాము. రెండు వేల పద్నాలుగు పూర్వం రెండు వేల పద్నాలుగు పూర్వం కులంతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా చేసే సంబంధం మళ్ళీ ఇవాళ భారతీయ జనతా పార్టీని గెలిపించే సంబంధమే ఇవాళ సంబంధం అని చెప్పి వారు ఫోన్ చేసి, నేనన్నా వారిని, మరి నువ్వు నాకు ఫోన్ చేస్తాను, నా ఫోన్ పోలీసులు వింటున్న విషయం తెలుసా అని అడిగిన నేను. వినాలనే చెప్తున్నా, వినాలనే చెప్తున్నా, ఇంకా ఏం చేయగలవు అని చెప్పి ఆ మనిషి అన్నాడు. నేను అనుకుంటున్నా.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.